హాయ్ అండి అందరికీ, welcome to Hema Madhu talks. ముందుగా అందరికీ భోగి, sankranthi, Kanuma శుభాకాంక్షలండి. అందరూ కూడా సంతోషంగా బంధుమిత్రులతో సరదాగా కలిపి ఈ పండగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. మేము మా బంధుమిత్రులతో ఇంకా మా చిచ్చర పిడుగులతో భోగి సెలబ్రేషన్స్ ఇంకా భోగి పళ్ళు మా పిల్లలకి ఎలా వేసామనేది ఈ వీడియో అండి. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఎంజాయ్ చేయండి. ఇందులో ఇంకా మా విలేజ్కి సంబంధించిన బ్యూటీ కూడా మీరు చూడొచ్చు. చుట్టూరు కొండలు ఇంకా వాతావరణం, పచ్చని వాతావరణాన్ని మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు. పొద్దు పొద్దున్న హరిదాస్ రాగానే ఆ భజన గీతాలతోనే మా తన్విక నిద్ర అయితే లెగుస్తుంది. ఇక్కడ హరిదాస్ రాగానే హరిదాస్కి బియ్యం వేయడానికి అయితే వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మమ్మతో.
శరీరము మట్టి కలుషితము మలిన శరీరము దాటగలను లేనో సంసారము వీడి కృష్ణ చిందరవందర బ్రతుకును వీడి అంటరెదను నందనందుని అంటటే నందను సుందర స్వామికి సుమధుర గీతాలు.
నాకైతే పొద్దు పొద్దున్న మా పిల్లలు లేచి వాళ్ళ స్నానాలు, టిఫిన్లు అయితే ఇంకా మొత్తం రోజంతా పని అయిపోయినట్టు అనిపిస్తుందండి. ఇక్కడ తన్విక స్నానం అయిపోయింది, ఇడ్లీ పెట్టేస్తే దానికి స్నానం చేయించాను. ఇంకా మా వాడైతే ఇక్కడ ఇంకా అందరూ ఉన్నా లేకపోతే స్కూల్ లేకపోయినా ఇంకొంచెం ఎక్కువ రెచ్చిపోతారు కదా పిల్లలు, అలా మా వాడు ఇక్కడ కొంచెం యాక్టింగ్ చేస్తున్నాడు. మ్యాక్సిమం టిఫిన్ పెట్టినప్పుడైతే నేను నేను హండ్రెడ్కి ఫిఫ్టీ పర్సెంట్ కొంచెం సీరియస్గానే పెడతాను. ఏమాత్రం నవ్వుతూ ఎగతాళిగా పెట్టానంటే నానా కన్నా అని తినడం మానేస్తాడు ఇంక మొత్తానికి వాడు. ఇంకా మా తన్విక చూడండి ఇక్కడ వాళ్ళ నాని కుట్టిన డ్రెస్ అయితే వేసుకోండి. ఇంకా ఇక్కడ మెయిన్ ఏంటంటే పిల్లలకి ఫుడ్ పెట్టే విషయంలో నేనైతే మా వదిన వాళ్ళని కంపల్సరీ ఫాలో అవుతాను. అంటే ఎలాంటి ఫుడ్ పెట్టాలనేది కాదు కానీ ఇలా స్టిల్ వాళ్ళు మా వదిన వాళ్ళ పిల్లలు ఎయిట్ నైన్ ఇయర్స్ అయినా ఏ అకేషన్ అయినా అయినప్పుడు హరీబరీలో ఏదో ఒకటి తింటారులే అని మాత్రం వదిలేశారు. కంపల్సరీ వాళ్ళకి ఫుడ్ సపరేట్గా వండడం, వాళ్ళు తినడంలో అయితే కంపల్సరీ కేరింగ్ తీసుకుంటారు. ఇంకా ఇలాంటి పండగ హడావుళ్ళు వచ్చినప్పుడు అయితే మ్యాక్సిమం మనం చుట్టాలతో పలకరింపులతో ఉండిపోతాం కదండి. సో అలాంటప్పుడు పిల్లలకి మనం కంప్లీట్గా కేర్ తీసుకొని పెట్టినప్పుడే వాళ్ళు సిక్ అవుతారు. ఇంక ఇలాంటి టైంలో హడావుల్లో మనం వదిలేసామంటే ఇంకా సిక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో పిల్లలకి ఫుడ్ పెట్టే విషయంలో అయితే కంపల్సరీ కేర్ తీసుకోవాలి.
నేను ఇంకా రుద్రాంశకి టిఫిన్ పెట్టడం కంప్లీట్ అయ్యేటప్పటికి అమ్మ ఎలాగో గుడికి వెళ్తాం కదా అని చెప్పి ఈ భోగి పిడకలు చేశారు కదా, సో అవైతే దండలు గుచ్చుతున్నారు. మేము అనుకున్నాం ఇంకా ఎలాగో గుడికి వెళ్ళి గుడి దగ్గర ఎలాగో భోగిమంట వేస్తారు కదా అక్కడ వేసేద్దామని చెప్పేసి అనుకున్నాము. సో ఈలోపు తన్వికాకి రుద్రాంశకి కూడా రెండు దండలు అయితే గుచ్చారు. సో గుచ్చడం అయిన తర్వాత అందరం కలిపి గుడికి అయితే వెళ్ళాము. ఈలోపు రోజు మా ఇంటికి ఆవు వస్తుందని చెప్పాను కదండి, ఆల్రెడీ ఒకసారి మీకు ఈ ఆవు కోసం చెప్పాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఆవు, ఈ ఆవు వచ్చి మేము ఇల్లు కట్టుకున్నప్పుడు, మా అమ్మ వాళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు అదే ఇంట్లో ఆవుని తిప్పుతారు కదా, అప్పుడు వచ్చిన ఆవు అనమాట. కంపల్సరీ రోజు వస్తుంది ఇది. ఈ మధ్య అయితే కొంచెం తిండి తినడం తగ్గించేసింది. కొంచెం మా అమ్మగారు అన్నారు తినట్లేదేంటి సరిగా అంటే, ఏజ్ ఎక్కువైంది కదా అందుకే తినట్లేదు అని చెప్పేసి. ఇంకా మా తన్విక చూడండి ఇక్కడ ఎంత అల్లరి చేస్తుందో దాన్ని చూసి.
దా దా గోమాత, గోమాత ఏదమ్మా, గోమాత దండ దండం
దండం పెట్టుకోవాలి.
అమ్మా గోమాత, bless me, bless me, bless me, bless me.
రాజా
నువ్వు దగ్గర ఇది పట్టేసుకుంటా భయం, తన్వికకు భయం.
చేతులు చేసుకో చూడు, చేతులు ఎలా పట్టుకుంటుందో భయం లేకుండా పట్టుకోవాలి అలాగే.
చిన్నపిల్లలు అంటే అండి పాకే టైంలో, ఇంకా పాకడం అవి నడక నడిచే టైంలో ఏంటది పరి పాకే పాముని పట్టుకుంటారంట. అలా మా తన్విక ఒక డాగ్ని చూసినా, ఆవును చూసినా, కనీసం రోడ్డు మీద వెళ్తున్న ఏ యానిమల్ని చూసినా దగ్గరికి వెళ్ళి భయం లేకుండా పట్టేసుకోవడానికి ట్రై చేస్తుంది.
ఏయ్.
సో ఫైనల్గా గుడికైతే వచ్చాము, బాబా టెంపుల్కి వచ్చాము. మేము రావడం చూసి పంతులు గారు అయితే అంటే ఆ రోజు మండే కదా, సో గుడి ఓపెన్ చేసి లేదనమాట. మేము రావడం చూసిన తర్వాత వచ్చారనమాట పంతులు గారు. ఈలోపు ఇంకా ఎవరో అక్కడ ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. ఇంకా మా తన్విక రుద్రాంశ అయితే కొద్దిసేపు ఆడారు ఇక్కడ చాలాసేపు.
బొబ్బులా.
ఇలా పెద్ద మామయ్య దగ్గరికి వెళ్ళు.
ఉమ్.
స్వామి స్వామి రుద్రాక్ష స్వామి దండం పెట్టుకో.
దండం పెట్టుకో, దండం రుద్రాంశ్, దండం పెట్టుకో, దండం పెట్టుకో.
గాడ్ ఓ గాడ్ రుద్రాక్ష సే
రే ఇలాగా ఇలా చూడు, దండం పెట్టుకో.
అది వెరీ గుడ్. అలా
వెరీ గుడ్. ఇలా పైకి చూడు. నుంచోరా రుద్రాంశ్ చూడు.
సో, ఇంక ఇక్కడ ఇది అయిన తర్వాత పక్కనే ఈశ్వరుడి గుడి కూడా ఉంటది. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళానండి, ఒక సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఆ గుడిలో అడుగుపెట్టాను. మళ్ళీ ఇన్నాళ్ళకి అవకాశం దొరికింది ఆ గుడికి వెళ్ళడానికి. ఫైనల్గా అయితే వెళ్ళాము. సో, ఇక్కడ చూస్తున్నారు కదా, తను కానీ మా అన్నయ్య వాళ్ళు ఇద్దరు తీసుకొని వెళ్తుంటే నాకు చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి. మా అన్నయ్య వాళ్ళు మేము అప్పుడు కాన్వెంట్లో కాదు బోర్డింగ్ స్కూల్లో చదివేవాళ్ళం, అదే గవర్నమెంట్ స్కూల్లో చదివేవాళ్ళమి. అప్పుడు మా పె మా చిన్నన్నయ్య బ్యాగులు పట్టుకుంటే మా పెద్దన్నయ్య ఏమో నన్ను నెత్తి మీద ఎక్కించుకొని వెళ్ళేవాడు. అప్పుడు ఆ టైంలో రైస్ కూడా ఇచ్చేవారండి స్కూ స్కూల్లోని, వీక్లీ అనుకుంటా. సో, ఆ డేస్ అయితే బాగా గుర్తొచ్చాయి నాకు.
చూసుకో. ఉమ్.
పైన అన్నయ్య
ఉమ్. రా. నేను ఇక్కడి నుంచి ఏం చేస్తా?
ఇక్కడ మా వాడొచ్చి ఇంకా కైట్ హడావుడైతే మొదలుపెట్టాడు.
దూరం అయితే
ఆ దగ్గరికి కనబడాలంటే
ఏంటి పక్కింటి వాళ్ళు ఎగరేసుకుంటుంటే చూశాడనమాట మొన్న వెళ్ళి. నాకు అలాంటి కైట్ కావాలి, అలాంటి కైట్ కావాలని చెప్పాడు. సో, ఇంకా ఊర్లోనే ఒక తీసుకుని చిన్న కైట్ తీసుకుంటే అది మా వాడికి నచ్చలేదనమాట. అలాంటి కైట్ కావాలి నాకు, బిగ్ కైట్ కావాలి, బిగ్ కైట్ కావాలన్నాడు.
పెట్టాను.
ఇంకా ఈ ఊర్లో ట్రై చేసాం కానీ అంత మోడల్ అనిపించలేదు.
కానీ కానిస్తుంటే చూడలేకుండా తెగ ఎగిరిపోతుంది.
ఎలా అన్నయ్య హైదరాబాద్ నుంచి వస్తున్నాడు కదా అని చెప్పి వాడిని తీసుకురమ్మని చెప్పామన్నమాట. వాడు తీసుకురాకముందే వీడు మా అక్క వాళ్ళ పిల్లలు వస్తే మామయ్య నాకు ఈగల్ కైట్ తీసుకొస్తున్నాడు, ఈగల్ కైట్ తీసుకొస్తున్నాడు అని మొదలుపెట్టాడు. మొత్తానికైతే తీసుకొచ్చిన తర్వాత ఎగరేసే వరకు అయితే నిలబడలేదు. అసలు ఎంత బాగా ఫ్లై అయిందంటే ఫస్ట్ టైం అనమాట. ఏదో అంటారు చూడండి, కూటు కోసం కోటి విద్యలు అని మనకొక సామెత ఉంది కానండి, ఇక్కడ ఏంటంటే పిల్లల కోసం మనం సకల విద్యలు నేర్చుకోవాలని సామెత అయితే కరెక్ట్ ఏమో అనిపిస్తుంది అప్పుడప్పుడు నాకు.
రుద్రాంశ్, కైట్ ఎలా ఉంది? బాగుందా? ఎవరు తెచ్చారు? మామ తెచ్చాడా? ఏ మామ తెచ్చాడు? మామ పేరు ఏం పేరు? చిన్న మామ. వావ్! నన్ను వచ్చేస్తుంది.
తెగదు. ఏయ్!
సో ఎవరైతే కైట్స్ ఎగరేస్తున్నారో వాళ్ళు కంపల్సరీ చాలా జాగ్రత్తగా ఉండండి దయచేసి. ఎందుకంటే ఆల్రెడీ మా హస్బెండ్ వాళ్ళ మేనేజరు పూణే అనమాట. అటు సైడు నార్త్ వాళ్ళు ఇంకా బాగా వేస్తారు కదా ఏంటి కైట్స్ ఇలాంటివి. సో ఆయన రోడ్డు మీద వెళ్తుంటే కైట్ది ట్రెడ్ తగిలిందంట కాలుకి, ఇంకా బ్లడ్ క్లా బాగా పోయిందంట, మళ్ళీ కుట్లు కూడా పడ్డాయంట. సో అందువల్ల దయచేసి కైట్లు ఎగరేసిన వాళ్ళు ట్రెడ్ కూడా జాగ్రత్తగా తీసుకొని పక్కన పెట్టండి. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కూడా చూసుకుంటే కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే, ఎవరో కావాలని తగిలించుకోరు, కానీ ఎవరైతే ఫ్లై చేస్తారో వాళ్ళు మాత్రం దయచేసి ఆ ట్రెడ్ని జాగ్రత్త చేయాల్సిందిగా కోరుకుంటున్నాను నేను. ఎవరైనా ఈ వీడియోలో ఈ మాటలు వింటే కనుక కంపల్సరీ ఇది పాటించండి దయచేసి. ఇంకా కైటు ఎగరడం అయిన తర్వాత ఈవినింగు భోగిపళ్ళు అయితే వేస్తున్నాము. ఇంకా రుద్రాంశ్కి థర్డ్ టైం అనమాట ఇది. వాడు ఇప్పుడే ఇంకా సదునైపోయాడు అనమాట, వేయించుకోవడానికి అసలు ఇష్టపడలేదు, ఏదో కొద్దిసేపు అయితే కూర్చున్నాడు. మా మా తన్వికకు వచ్చి ఇది second time. Last last year దానికి భోగిపళ్ళు వేసే టైంకి వన్ వన్ మంత్ కంప్లీట్ అయింది, సెకండ్ మంత్లో ఎంటర్ అయిందనమాట. సో ఇంక ఇక్కడ సెకండ్ టైం అయితే అయిపోతుంది. పిల్లల్ని అంటే అండి మూడు ఎండలు జాగ్రత్తగా చూసుకోవాలంటండి. మూడు సంవత్సరాలు భోగిపళ్ళు ఎలా వేస్తామో మూడు ఎండలు పిల్లల్ని కంపల్సరీ జాగ్రత్తగా చూసుకోవాలంట. మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య అయితే ఎప్పుడు ఈ మాట చెప్తారు, మూడు ఎండలు దాటితే కొంచెం తర్వాత కొంచెం ఎండది ఉన్నా వాళ్ళు మేనేజ్ చేయగలుగుతారంట. ఇంక ఇక్కడ భోగిపళ్ళు వేయడం అయిపోయిన తర్వాత వచ్చిన పేరెంటాళ్ళకి పేరెంటకం అయితే ఇస్తున్నాను. సో ఇంకా ఈవినింగ్ అయిపోయిందనమాట. మా ఆయన వర్క్ ఉండడం వల్ల మా ఆయనకి తొందరగా చేయడం అయితే అవ్వలేదు. సో వచ్చిన వాళ్ళకి పేరెంట్కి ఇచ్చేసాము. ఇంకా ఎలాగో చీకటి అయిపోతుంది కదా అని చెప్పేసి కిందకి దిగిపోయాం. తర్వాత వచ్చిన వాళ్ళకి ఇంకా కిందే ఇచ్చామన్నమాట. సో ఇంకా మొత్తానికి భోగి సెలబ్రేషన్స్ అయితే ప్రశాంతంగా అలా జరిగాయండి. సో మా తన్విక డ్రెస్ కోసం చెప్పలేదు కదండి, ఇది కూడా వచ్చి మా తన్వికకి వాళ్ళ నాన్నయ్య స్టిచ్ చేశారు. నేను ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను నానికి టైలరింగ్ వస్తే అని చెప్పి. అసలు ఎంత మంచి మంచి క్లాత్స్తో ఎంత మంచి మంచి డ్రెస్సులు కుడుతున్నారంటే, ఎన్ని లంగా జాకెట్లు, ఫ్రాకులు, మోడల్ మోడల్స్ అయితే కుడుతున్నారు. అప్పట్లో మా అత్తయ్య వాళ్ళ నాన్నగారు సినీ ఇండస్ట్రీలో చేస్తారు కదా, వాళ్ళకి కోట్ల అప్పట్లో అవే కదండి, పాత రోజుల్లో కోట్లే కదా ఎక్కువ వేసుకునేవారు. ఆ కోట్లు కుట్టేవారంట ఆయన. సో ఇంకా మా అత్తయ్య కూడా అలా నేర్చుకున్నారంట ఆ రోజుల్లో. సో డ్రెస్సులు అయితే చాలా బాగా స్టిచ్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చి మా తన్వికకి వాళ్ళ మామయ్య వాళ్ళు కూడా బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. ఇంకా చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చారనమాట. వచ్చిన తర్వాత మొత్తానికి అవగొట్టుకున్నాం ఇలాగా. అసలు ఏదైనా ఇలా ఒక చిన్న ఈవెంట్ జరుపుకున్నప్పుడు పిల్లల్ని ప్రశాంతంగా కూర్చోబెట్టి ఒక మంచి పిక్ తీయడం అసలు ఎంత కష్టమో ప్రతి పేరెంట్స్కి లేకపోతే ప్రతి కొరియోగ్రాఫర్కి, అదే ఫోటోగ్రాఫర్కి సారీ, ఈ బాధ అయితే తెలుస్తుంది. మా తన్వికని రుద్రాంశని నుంచోబెట్టి ఫ్రేమ్లో ఒక్క పిక్ తీద్దామంటే అస్సలు అవ్వలేదు. వాడు సరిగా ఉంటే ఇది సరిగా ఉండదు, ఇది సరిగా ఉంటే వాడు సరిగా ఉండడు అన్నట్టు అయిపోయింది అంతని. సో ఫైనల్గా ఇంక ఎలా అయితే ఆ కానిచ్చేసాము. ఇంకా ఏంటంటే ఈ భోగి పళ్ళు అనేవి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారండి. ఇంకా స్తోమతకి తగ్గట్టుగా చేసుకోవడం కూడా అలవాటు అయిపోయింది ఇంక ఈ మధ్యన. కొంతమంది గిఫ్ట్లు ఇచ్చుకుంటారు, కొంతమంది ఏంటంటారు జాకెట్ ముక్కలు ఇచ్చుకుంటారు, కొంతమంది ఓన్లీ పేరెంటకం ఇచ్చుకుంటారు, అలా రకరకాలుగా చేసుకుంటారు.
Bye bye.
So ఫైనల్గా ఇదండి భోగి రోజు మా మేము మా పిల్లలు చేసిన హడావడి. సో మొత్తానికి భోగి రోజు అయితే సంతోషంగా సరదాగా ఇలా కంప్లీట్ అయింది మాకు. మీరు మీ పిల్లలకి ఇంకా మీరు లేకపోతే భోగి రోజు ఎలా ఎంజాయ్ చేశారనేది కమెంట్ సెక్షన్లో కమెంట్స్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you all.
మళ్ళీ డాడీ.